శ్రీకాకుళం మెత్రాసనం సేవ్ అ స్టూడియో వార్తా స్వాగతం సుస్వాగతం నేను మీ అల్ఫోన్స్ ముందుగా ముఖ్యాంశాలు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున విశ్వప్రాయరాలు విజయకుమార్ గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా ప్రారంభమైన సహాయ మాత బాయ్స్ అండ్ గర్ల్స్ బోర్డింగ్ హోమ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్న బిషప్ మల్లవర్ ప్రకాష్ గారు డాక్టర్ కాట్లో మారా గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా ఆఫ్ డిప్లొమాటిక్ సర్వీసెస్ అండ్ హిస్ మిసెస్ ఇలేనియా డి సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖున ఎస్కే పాడు విచారణ డోకులగూడ గ్రామంలో నూతన దేవాలయాన్ని ప్రారంభించిన బిషప్ రాయురాల విజయమార్గా ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ కాట్లో మారా ద గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా డాక్టర్ అప్షోర్ మితా ద కరెస్పాండింగ్ డిప్లొమేట్ ఆఫ్ మాల్టా ఇన్ ఇండియా మిస్సెస్ ఇలీనియా జెంతేలి అండ్ మిస్సెస్ అమృత మరియు ఈ కార్యక్రమాన్ని గారు నిర్మించారు ఇరవ తారీఖున మరిగిరి పుణ్యక్షేత్రంలో సింహ ద్వారా కార్యక్రమానికి పునాదిరాయి వేసి శంకుస్థాపన చేసిన బిషప్ రాయిరాల విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ కాట్లో మారా ది గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా మిసెస్ ఎలీనియా జంటేల్ కార్యక్రమాన్ని నిర్వహించిన రెవరెండ్ ఫాదర్ అల్లం విజయరెడ్డి రెడ్డి డైరెక్టర్ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున శ్రీకాకుళం మేత్రాస్ అన్న పాలకొండ విచారణ బైకల్ లో నూతన దేవాలయానికి శంకుస్థాపన చేసి పండుగ దివ్య బలి పూజను సమర్పించిన బిషప్ కుమార్ గారు నవంబర్ ఇరవై ఐదవ తారీఖున హైదరాబాద్ లోని రామాంతపూర్ నందు తెలుగు కేథలిక్ కౌన్సిల్ మీటింగ్ కు హాజరైన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు వారితో పాటుగా పది మంది గురువులు మరియు విశ్వాసులతో హాజరైన శ్రీకాకుళ మెద్రాసుల బృందం హైదరాబాద్ లోని సెయింట్ జాన్స్ రీజనల్ సెమినరీలో బిషప్ రాయరాల విజయ్ కుమార్ టీసీబీసీ యువత అధ్యక్షులు వారి సమక్షంలో ఘనంగా జరిగిన యూత్ లీడర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ హాజరైన ఫాదర్ స్లేవా టీసీబీసీ యూత్ సెక్రటరీ ఫాదర్ గార్లపాటి మైకేల్ కిషోర్ వైస్ ప్రొవిన్షియల్ ఆఫ్ ప్రావిన్స్ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు రాజస్థాన్లోని జైపూర్లో జరిగిన సిసిబిఐ సత్యోపదేశ సంక్షేమ వార్షిక సమావేశము శ్రీకాకుళ ప్రతినిధిగా హాజరైన సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున కొత్తూరు విచారణలోని గిరిజన వాహన్ కాలనీలో వాటర్ ప్యూరిఫైర్లను సప్లై చేసిన శ్రీకాకుళ మేత్రాసు సోషల్ సర్వీస్ సెంటర్ ఆర్గనైజ్ చేసిన రెవెన్యూ ఫాదర్ జైపవాలి డైరెక్టర్ సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున చిన్నమంగళాపురం విచారణలో సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో జరిగిన గొర్రెల పంపిణీ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రెవరెంట్ ఫాదర్ జైపాల్ సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో Your Eminence Cardinal Poulanthony and all uh, the bishops and priests, religious especially the uh, producer and, uh, and the congregation members, today dear, I thank you very much for bringing to the notice of the TCBC conference here, this beautiful film and the review. And we all heard about uh, Sister Rani and her sacrifices for the good for of the, the, the gospel and and humanity and the services that she has been, she has rendered during her life. And uh, I congratulate you for bringing out this movie, taking a lot of risks and sacrifices and spending a lot of money. And uh, I would like to also suggest you, and it is really an inspirational movie, especially in this present context of the situation in India, and people need to watch this kind of movies. సో సేమ్స్ అండ్ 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 వెరీ బ్యూటిఫుల్ ఫర్ ఫర్ యూత్ ఇఫ్ యూ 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 టేక్ వన్ వన్ ఐ మేక్ థ్యాంక్ మచ్ ఆల్ వెల్కమ్ బ్యాక్ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ప్రాంగణంలో నూతనంగా నిర్మితమైన సహాయమాత బాయ్స్ అండ్ గర్ల్స్ బోర్డింగ్ హోమ్ను అంగరంగ వైభవంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బిషప్ మల్వర్పు ప్రకాష్ గారు హాజరయ్యారు వారితో పాటుగా డాక్టర్ కాట్లో మారా ద గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా ఆఫ్ డిప్లొమాటిక్ సర్వీసెస్ వారి సతీమణి మిసెస్ ఇలేనియా జెంతిలి డాక్టర్ ఆఫ్ మితా ద కరస్పాండింగ్ డిప్లొమాట్ ఆఫ్ మాల్టా ఇన్ ఇండియా మరియు వారి సెక్రటరీ హానరబుల్ అమృత గారు హాజరయ్యారు వీరితో పాటుగా పదుల సంఖ్యలో గురువులు అమ్మగారులు వేల సంఖ్యలో విద్యార్థుల మధ్య ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది అతిథులను ఘనంగా స్వాగతం పలుకుతూ ర్యాలీగా బోర్డింగ్ను చేరుకున్న విద్యార్థులు ఆ యొక్క సమావేశంలో హాజరయ్యారు బిషప్ రాయరాలి విజయ్ కుమార్ గారు బోర్డింగ్ బిల్డింగ్ను ఓపెన్ చేయగా శిలా పలకాన్ని డాక్టర్ కాట్లో మార గవర్నర్ జనరల్ గారు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగాన్ని ఓపెన్ చేశారు బిషప్ రాయిరాలు విజయకుమార్ గారు మాట్లాడుతూ విద్య అనేది అందరిని మారుస్తుందని ప్రతి ఒక్కరూ ఈ బోర్డింగ్ లోకి వచ్చి చదువుకొని మంచి ప్రయోజకులు కావాలని దానికి ప్రత్యేకంగా ఆహ్వానాన్ని పంపిస్తున్నట్లు ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సన్మాన కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ఘనంగా ముగిసింది Is the best source of the transformation of the lives. So I invite everybody to come and stay here after the inauguration. Please go and see the boarding. You know, I don't think in Srikakulam we have got this kind of boarding anywhere. సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖున శ్రీకాకుళ మెత్రాసున సవరకోటపాడు విచారణలో సెయింట్ తెరేసా ఆఫ్ చైల్డ్ జీసస్ నూతన దేవాలయాన్ని ప్రారంభించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ డాక్టర్ కాట్లో మారా ద గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా మరియు వారి సతీమణి ఇలీనియా జెంతేలి డాక్టర్ అఫ్షాల్ మిత ద కరస్పాండింగ్ డిప్లొమాట్ ఆఫ్ మాల్టా ఇన్ ఇండియా మరియు మిస్సెస్ అమృత గారులు హాజరయ్యారు చార్లెస్ విచారణకర్తలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు పదుల సంఖ్యలో గురువులు అమ్మగారులు వందల సంఖ్యలో విశ్వాసులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోగా ట్రైబల్ సాంప్రదాయంలో స్వాగత నృత్యము మరియు సిడి ఓపెనింగ్ దేవాలయ ప్రారంభోత్సవం దివ్య బలి పూజ మరియు డాక్టర్ మారా మరియు జంతిలి వారి వివాహ వార్షికోత్సవాలు జరగడము సన్మాన సాంస్కృతిక కార్యక్రమాలు జరగడం అనేటటువంటివి ఈ కార్యక్రమంలో ప్రత్యేక విశేషాలు బిషప్ గారు దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు విచారణకర్తలు వచ్చినటువంటి అతిథులకు ధన్యవాదాలు తెలియజేస్తూ చక్కగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది

సెప్టెంబర్ ఇరవైవ తారీఖున మరీగిరి పుణ్యక్షేత్ర ముఖద్వారా శంకుస్థాపన ప్రారంభ కార్యక్రమం నిర్వహించిన బిషప్ రాయరాలు విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి డాక్టర్ కట్లో మారా ద గవర్నర్ జనరల్ ఆఫ్ మాల్టా మరియు వారి సత్యమణి ఇలేనియా జంతిలీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ముఖద్వార నిర్మాణానికి సహాయపడుతున్నటువంటి దాతలందరూ పాల్గొగా శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది మరి ఈ శంకుస్థాపనకు సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి బిషప్ గారు ధన్యవాదాలు తెలియజేశారు ఫాదర్ అలం విజయ రెడ్డి పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరింత మంది సహాయం చేయాలని ఆయన కోరారు ఇప్పుడు మన ప్రభువు తాను ప్రేమించు ప్రజలకు వారు నిద్రించినప్పుడును సంపదలసుకును ఉపయోగింపబడును గాక మా ప్రభు తదుపరి మన మిత్ర మోహన్ సింగ్ ముందుకు వచ్చినటువంటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున పాలకొండ విచారణ మైకల్ వీధిలో నూతన దేవాలయానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించిన బిషప్ రాయిరాలు విజయ్ కుమార్ గారు ఈ సందర్భంగా పండుగ దివ్య పూజను ఆయన సమర్పిస్తూ ప్రజలందరికీ కూడా దేవుని యొక్క దీవెనలు వసగారు ఈ కార్యక్రమంలో పదుల సంఖ్యలో గురువులు వందల సంఖ్యలో విశ్వాసులు పాల్గొన్నారు విచారణకర్తలు ఫాదర్ సుందర్రాజు గారు దాతలకు వచ్చినటువంటి అతిథులకు ధన్యవాదాలు చెప్తూ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు స్వాగత నృత్యం దివ్య పూజా బలి ప్రేమవిందు కార్యక్రమాలు ఆకట్టుకున్నారు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున హైదరాబాద్ నందుగల సెయింట్ జాన్స్ రీజనల్ సెమినరీలో ఘనంగా జరిగిన తెలుగు కేథలిక్ కౌన్సిల్ మీటింగ్ హాజరైన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహాగణ కార్డినల్ పోల అంతో గారు హాజరు కాగా పలువురు బిషపులు గురువులు హాజరయ్యారు ప్రతి మేత్రాసనం నుండి సలహా సంఘ సభ్యులు హాజరవ్వడం జరిగింది శ్రీకాకుళం మేత్రాసనం నుండి పది మంది గురువులు మరియు లే పర్సన్స్ శ్రీకాకుళ మేత్రాసనం నుండి పది మంది గురువులు మరియు సలహా సంఘ సభ్యులతో కూడిన బృందం ఈ కార్యక్రమానికి హాజరయ్యింది సలహా సంఘ సభ్యుల నాయకత్వాన్ని ఎలా పెంపొందించాలి విశ్వాసాన్ని ఎలా అభివృద్ధి పరచాలి దేవుని శువార్తను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ప్రాముఖ్యమైనటువంటి అంశాలను ఈ కార్యక్రమంలో చర్చించడం జరిగింది సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖున హైదరాబాద్ లోని రామంత్పూర్ గల సెయింట్ జాన్స్ రీజనల్ బిషప్ రాయరాళ్ళ విజయ్ కుమార్ గారు టిసిబిసి ఘనంగా జరిగిన యూత్ లీడర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాం ఈ కార్యక్రమానికి టిసిబిసి యూత్ సెక్రటరీ ఫాదర్ శ్లేవరాజ్ సలేషియన్ హైదరాబాద్ వైస్ ప్రొవిన్షియల్ ఫాదర్ గార్లపాటి మైకెల్ కిషోర్ గారు హాజరయ్యారు మరియు వీరితో పాటు వివిధ మేత్రాసనాలకు చెందిన యూత్ లీడర్స్ మరియు గురువులు హాజరయ్యారు యూత్ లీడర్స్ ను మరింత పెంపొందించే విధంగా ఈ కార్యక్రమంలో పలు విషయాలు చర్చించడం జరిగింది ప్రభు నడిపించే మన కాపరి ఏసు దీవించే నిజ దేవుడు క్రీస్తు నడిపించే మన కాపరి ఏసు యువత మేలుకో విశ్వాసంలో నువ్వు సాగిపో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు రాజస్థాన్లోని జైపూర్లో జరిగిన సత్యోపదేశ సంక్షేమ వార్షికోత్సవ సమావేశానికి హాజరైన మోన్స్యో దుల్సి దేవరాజు గారు ఆయన మాట్లాడుతూ సత్యోపదేశ కార్యక్రమాలన్నీ కూడా డిజిటలైజేషన్ చేయాలి అనే ప్రత్యేక అంశంపై చర్చించారు అని తెలియజేశారు చక్కనైనటువంటి నిర్మాణాలతో కూడినటువంటి భవంతులు నిర్వహించబడిన ఈ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగిందని ఆయన తెలియజేస్తూ సిసిబిఐకి సంబంధించినటువంటి పలువురు బిషపులు గురువులు హాజరవ్వడం వారి యొక్క భావాలను పంచుకోవడం ఈ కార్యక్రమంలో జరిగిందని ఇది చక్కని అనుభూతి అని మున్సిన్యోర్ దూసి దేవరాజ్ గారు తెలియజేశారు ఇరవై ఏడవ చిన్న మంగళాపురం విచారణలో ఘనంగా జరిగిన గొర్రెల పంపిణీ కార్యక్రమం సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడిగా ఫాదర్ జైపాల్ ద డైరెక్టర్ ఆఫ్ సోషల్ సర్వీస్ సెంటర్ అండ్ స్టాఫ్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు విచారణకర్తలు ఫాదర్ ధనరాజ్ గారు హాజరయ్యారు పది పేద కుటుంబాలకు గొర్రెల పంపకం పది పేద కుటుంబాలకు గొర్రెలను పంచి ఇవ్వడం జరిగింది మరియు ఈ అవకాశాన్ని ఇచ్చిన బిషప్ రాయరాల విజయకుమార్ కుమార్ గారికి వారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తపరిచారు సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖున కొత్తూరు విచారణలోని గిరిజన ప్రాంతమైన మోహన్ కాలనీలో ఐదు కుటుంబాలకు వాటర్ ప్యూరిఫైయర్లను అందజేశారు సోషల్ సర్వీస్ సెంటర్ బృందం ఈ కార్యక్రమాన్ని ఫాదర్ జైపాల్ ది డైరెక్టర్ మరియు వారి బృందం నిర్వహించడం జరిగింది స్వచ్ఛమైనటువంటి నీరు పేద ప్రజలకు అనే నినాదంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇది ప్రారంభంగా ఐదుగురు కుటుంబాలకు ఈ వాటర్ ప్యూరిఫైయర్లు అందజేయడం జరిగింది మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు చేస్తాం అని సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో విచారణకర్తలు ఫాదర్ జైరాజ్ గారు హాజరయ్యారు గ్రామస్తులు ఈ కార్యక్రమం పట్ల ఆనందాన్ని వ్యక్తపరిచారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు స్టేచ్యూ